నమస్తే వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మేట్ మండల లష్కర్గూడ గ్రామం నుండి తెలంగాణ బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యాలయం వరకు తెలంగాణ బీజేపీ పార్టీ ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి సికా గౌడ ఆధ్వర్యంలో గీత కార్మికులను రాష్ట్ర బీజేపీ పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీతోని అబ్దుల్లాపూర్మేట్ మండల లష్కర్గూడ గ్రామం నుండి బీజేపీ పార్టీ కార్యాలయం వరకు సికా బాలరాజు గౌడ్ తీసుకెళ్లడం జరిగింది అనంతరం ఆయన మాట్లాడుతూ మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అధికారం రావడం నాకు ఎంతో సంతోషంగా ఉందని ఆయనే అన్నాడు అలాగే రాష్ట్రం నుండి ఇద్దరు ఎంపీలు కేంద్ర మంత్రులు కావడం అందులో బండి సంజయ్ కుమార్ హోమ్ మినిస్టర్ సాయం మంత్రిగా అలాగే కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా పొగగు శాఖ మంత్రిగా పదవులు రావడం తెలంగాణ రాష్ట్రానికి ఎంత గర్వకారణమని అలాగే మంత్రి పదవి చేపట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి రావడం భారీ ర్యాలీతోని వాళ్లకు స్వాగతం పలకడం మాకు ఎంతో సంతోషంగా ఉందని ఆయన ప్రతి కార్యకర్త ఇలానే కష్టపడి పనిచేస్తే రాబోయే ఎలక్షన్లో తెలంగాణలో బీజేపీ అధికారం రావడం ఈ కార్యక్రమంలో లక్ష్మణ్ గౌడ్ చంద్రయ్య గౌడ్ కిష్టయ్య గౌడ్ శ్రీనివాస్ గౌడ్ మల్లయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు తెలంగాణకు మొట్టమొదటిసారిగా కేంద్ర మంత్రులు భారీ ర్యాలీ నిర్వహించడం అవుతుంది మోడీ గారి ఆధ్వర్యంలో మన తెలంగాణకి ఇద్దరు మంత్రి పదవులు రావడం చాలా సంతోషంగా ఉంది బండి సంజయ్ గారికి మన కిషన్ రెడ్డి గారికి అదేవిధంగా మన తెలంగాణలో మొట్టమొదటిసారిగా బీజేపీ ఎనిమిది సీట్లు సంపాదించుకోవడం చాలా గర్వంగా ఉంది వచ్చే ఎలక్షన్లు మళ్ళీ ఎలక్షన్ల వరకల్లా ఎనభై తొంభై సీట్లు తెలంగాణలో గెలిచి మనం బీజేపీ పార్టీ మన కైవసం చేసుకొని మనము తెల భారతదేశం మొత్తం భారతదేశం మొత్తంలోనే తెలంగాణని ఆదర్శంగా చేయాలనే తపనతోని అందరం కష్టపడడం జరుగుతుంది ఇవాళ ఓబీసీ మూర్చ రాష్ట్ర అధికార అధికార అధ్యక్షుడు ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు మన ఆనంద్ గౌడ్ గారి మాట కోసం ఇవాళ మన తెలంగాణలో మనకు ఇవాళ శ్రీకా బాలరాజ్ గౌడ్ నేను ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఇవాళ లష్కరుడ నుంచి మన గీత కార్మికులని తీసుకొని ర్యాలీ కోసం బయలుదేరడం జరుగుతుంది ఇవాళ చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే మనకు రెండు మంత్రి పదవులు రావడం చాలా సంతోషంగా ఉంది మన మోడీ గారిన ఇప్పుడు మన రూపాయిని మొత్తం డిజిటల్గా మార్చడం జరుగుతుంది ప్రపంచంలో నూట యాభై దేశాలను మొట్టమొదటి దేశంగా తీర్చిదిద్దడానికి ఆయనకు అందరూ సహకరిస్తే మళ్ళీ వచ్చే ఎలక్షన్ వరకల్లా మన దేశం అన్ని దేశాల కంటే ముందంజలు ఉంటుందని కోరుకుంటూ ఆశిస్తూ జై భారత్ మాతాకి జై ఈరోజు మన తెలంగాణ నుంచి మొట్టమొదటిసారిగా కేంద్ర మంత్రులు ప్రమాణ స్వీకారం చేసి హైదరాబాద్కు రావడం జరుగుతుంది ఇలా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి విమానాశ్రయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు మన ఆనంద్ గౌడ్ గారి పిలుపు మేరకు లష్కౌడ గ్రామం నుండి ఓబీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి శిఖా బాలరాజ్ గౌడ్ ఇవాళ గౌడ సంఘం నుంచి పులవృత్తులని తీసుకొని లక్ష్మేగౌడ్ చంద్రేగౌడ్ శ్రీనివాస్ గౌడ్ మల్లే గౌడ్ కుస్టే గౌడ్లని ఇలాని ముస్తాదతోని తీసుకొని పోయి వృత్తుల సమస్యల గురించి నా వివరించడం జరిగింది ఈరోజు పార్టీ కార్యాలయంలో ఇవాళ మన మన బీజేపీ పార్టీ కార్యాలయంలో ఇవాళ సభ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా బేగంపేట నుంచి పార్టీ కార్యాలయం వరకు చాలా పెద్ద ఎత్తున అన్ని కులవృత్తుల వారు మన రాష్ట్ర వ్యాప్తంగా అందరి సమస్యలకినా వాళ్ళు తెలుసుకోవడం జరిగింది ఇవాళ చాలా ఆనందంగా ఉంది ఎంతో బాగా వాళ్ళు మాట్లాడడం జరిగింది చాలా సంతోషంగా వ్యక్తం చేయడం జరిగింది అందరు ఇవాళ వాళ్ళకు మంచి ఇదే మంచి జరగాలని దేశం భవిష్యత్తు కోసం వాళ్ళు మంచి ఆలోచన చేసి ప్రతి ఒక్కరి కులవృత్తులకి మంచి చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను